హలో ఫ్రెండ్స్ ఎవరైతే నాచారం మల్లాపూర్ చుట్టుపక్కల ఇల్లు చూస్తున్నారో వారి కోసమని ఇల్లు తీసుకొచ్చానండి చూడండి friends Msproperties hello friends ఇది వచ్చేసి మనకి నూట యాభై గజాల ఇల్లు సేల్కి వచ్చిందండి జీ ప్లస్ టూ ఉందండి చూడండి ఫ్రెండ్స్ ఇల్లు మాత్రం బయట ఎలివేషన్ మాత్రం సూపర్ చాలా సూపర్గా ఉందండి ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి మల్లాపూర్లో వస్తుందండి చూడండి ఫ్రెండ్స్ ఈ చుట్టుపక్కల మనకి challapally స్టేషన్ కానీ Uppal Boduppal metro station కానీ మనకి ఈ ఇల్లు చాలా దగ్గర పాటులో ఉంటుందండి అందుబాటులో ఉంటుంది ఒకసారి లోపల చూద్దాం ఫ్రెండ్స్ చూడండి దీనికి లిఫ్ట్ లిఫ్ట్ కూడా ఇవ్వటం జరిగింది ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మనకి సంప్ అండి సంప్ కూడా చాలా చాలా లోతుగా ఇచ్చారు చూడండి ఫ్రెండ్స్ లిఫ్ట్ లిఫ్ట్ కూడా మనకి పెట్టుకోవడానికి అవకా- అవకాశం ఇచ్చారు ఫ్రెండ్స్ చూడండి ఇది వచ్చేసి మొత్తం కార్ పార్కింగ్ ఏరియా చూడండి ఫ్రె- చూడండి ఫ్రెండ్స్ ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా కింద వరకు మనకి ఓన్లీ వన్ బిహెచ్కే ఇచ్చారండి మనకి స్టెప్స్ కింద వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది ఇల్లు మాత్రం చాలా సూపర్గా కట్టారండి ఇంటి ఎలివేషన్ కానీ చూడండి ఫ్రెండ్స్ ఇంటి ఎలివేషన్ ఇంటి ఎలివేషన్ కానీ టోటల్ టేకుడ్తో నిర్మాణం జరిగింది ఫ్రెండ్స్ చూడండి చూడు చూడండి ఫ్రెండ్స్ లోపల వచ్చేసి ఇది వన్ బిహెచ్కే ఇది వచ్చేసి మొత్తం హాల్ అండి వన్ బిహెచ్కే లోపల కిచెన్ చూడండి ఫ్రెండ్స్ ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉందండి ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇల్లు చూస్తున్నారో వారి గురించనే తీసుకొచ్చాను ఫ్రెండ్స్ మనకి ఈ చుట్టుపక్కల మంచి డెవలప్మెంట్ ఏరియా డిసెన్స్ ఏరియా ఇది మొత్తం షాపింగ్ మాల్ మనకి స్విగ్గీ జొమాటో అన్ని అన్ని ఫెసిలిటీ ఉన్నాయండి చాలా సూపర్గా ఉంది ఇల్లు వచ్చేసి ఇంకా మంచి మంచి ఇల్లు కావాలంటే మాకు ఫోన్ చేయండి మా నెంబర్ వచ్చేసి nine six four zero two four eight one double call చేయండి చూడండి ఫ్రెండ్స్ మన ఫస్ట్ ఫ్లోర్లో కూడా చూడండి మంచి ఎలివేషన్ కానీ సూపర్గా ఉందండి ఇంటి ముందు సింహద్వారం ముందు కూడా ఇంటి ఎలివేషన్ సూపర్గా ఉందండి మనకి సెట్ బ్యాక్ బాల్కనీ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మొత్తం హాల్ అండి హాల్ కూడా చాలా మంచిగా ఉంది ఇది మొత్తం ఇంకా వర్క్ కంప్లీట్ కావాలండి కొంచెం అండర్ కన్స్ట్రక్షన్ వర్క్లో ఉంది ఎవరైతే ఇల్లు తీసుకుంటారో ఓనర్ గారు ఇది క- కంప్లీట్గా వర్క్ కంప్లీట్ చేసి ఇస్తారండి ఇల్లు మొత్తం చాలా బాగుంది చూడండి ఈ సైడ్ వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ ఉందండి మనకి ఇదంతా పూజ రూమ్ అండి పూజ రూమ్ కూడా చాలా బాగుంది ఒకళ్ళు కూర్చో ఒకళ్ళు కూర్చొని పూజ చేసుకునేంత ప్లేస్ బాగుందండి చూడండి ఫ్రెండ్స్ లోపల ఇంకా లైట్స్ ఏమి ఇవ్వలేదు అందుకోసమే ఇల్లు అంతా లోపల చీకటి చీకటి ఉందండి ఇది ఒకసారి మొత్తం లైట్లు ఎలివేషన్ డెకరేషన్ మొత్తం చేస్తే మాత్రం ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఇల్లు ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉంది మంచి ప్రైమ్ లొకేషన్ అండి ఇది వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్లోనే ఇల్లు ఉందండి చాలా బాగుంటుంది మొత్తం చుట్టుపక్కల మొత్తం డీసెన్స్ కాలనీ డీసెన్స్ ఏరియా చాలా అంతా అఫీషియల్ ఉండే ఏరియా అండి చాలా బాగుంటుంది ఇల్లు వచ్చేసి చూడండి ఇల్లు మొత్తం చాలా బాగుంది ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అండి సెకండ్ ఫ్లోర్లో కూడా చాలా బాగుంది చుట్టుపక్కల చూడండి మంచిగా డెవలప్మెంట్ ఏరియా చూడండి ఫ్రెండ్స్ సెకండ్ ఫ్లోర్లో కూడా చూడండి ఈ స్టెప్స్ కింద స్టెప్స్ ఇచ్చారండి చూడండి చుట్టుపక్కల మొత్తం మంచి ఏరియా డీసెన్స్ కాలనీ ఏరియా సేమ్ కింద వన్ బిహెచ్కే అండి first floor two BHK second floor two BHK ఇచ్చారండి ఇది వచ్చేసి కోటి డెబ్బై లక్షలు చెప్తున్నారండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా ఓనర్ గారు రేటు తగ్గిస్తారండి మీరు తీసుకునే బట్టి ఇల్లు దాని రేటు తగ్గడం జరుగుతుంది ఫ్రెండ్స్ మీరు ఎంత లోన్ కట్టేది ఎంత బ్యాంకు లోన్కి వెళ్ళేది ఎంత క్యాష్ కట్టి దాన్ని బట్టి వాళ్ళు డిసైడ్ చేసి మీకు రేటు తగ్గిస్తారు ఫ్రెండ్స్. ఇల్లు మాత్రం చాలా బాగుంది. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి. ఇది వచ్చేసి మాకు my WhatsApp number కూడా ఉందండి. వాట్సాప్ నెంబర్ కింద మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి వీడియోలు కావాలంటే మాకు ఫోన్ చేయండి. ఓకేనా? Thank you for each.